సీఎం chandrababu అధ్యక్షతన జరిగిన కేబినెట్ భేటీలో పలు కీలక నిర్ణయాలకు ఆమోదముద్ర పడింది. అమరావతి నిర్మాణం కోసం ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. మూడేళ్లలో అమరావతి నిర్మాణ పనులను పూర్తి చేసేందుకు మంత్రివర్గం నిర్ణయించింది. కేబినెట్లో మొత్తం 21 అంశాలపై కేబినెట్లో చర్చ జరిగిందని మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు.
ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో గర్వపడే విధంగా 3 సంవత్సరాల్లో పూర్తి చేయాలని కట్టుబడి ఉందని చెప్పేసి మీకు మనవి చేస్తా ఉన్నాను. వరల్డ్ బ్యాంకు, ఏడీబీ నిధులు మన లోన్ శాంక్షన్ చేయటం, అదేవిధంగా హడ్కో ద్వారా 11,000 కోట్ల రూపాయలు KfW Germany finance company, ఆ కంపెనీ ద్వారా ఒక 5,000 కోట్ల రూపాయలు రుణాలు తీసుకుంటానికి ఏపీసీఆర్డీఏకి ప్రభుత్వం ఆమోదం తెలిపింది, పర్మిషన్ ఇచ్చింది. ఈ నిధులతో 45 పనుల్ని వాల్యూ 33,137.98 కోట్ల రూపాయలతో చేపట్టడానికి ప్రభుత్వం ఏపీసీఆర్డీఏకి అనుమతి మంజూరు చేసిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఈ
అమరావతి నిర్మాణం కోసం ప్రతిపాదనలకు మంత్రివర్గం పచ్చజెండా ఊపిందని మంత్రి పార్థసారథి తెలిపారు. మూడేళ్లలో రాజధాని పనులు పూర్తి చేసేందుకు నిర్ణయించినట్టు చెప్పారు. 45 పనులకు 33,000 కోట్ల నిధులు ఖర్చు చేసేందుకు సిఆర్డీఏకు అనుమతి ఇచ్చినట్టు చెప్పారు. రాజధాని నిర్మాణానికి హడ్కో ద్వారా 11,000 కోట్ల రుణానికి, కేఎఫ్డబ్ల్యూ ఆర్థిక సంస్థ ద్వారా 5,000 కోట్ల రుణానికి ఆమోదించింది.
98 కోట్ల రూపాయలతో చేపట్టడానికి ప్రభుత్వం ఏపీసీఆర్డీఏకి అనుమతి మంజూరు చేసిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఈ అమరావతిని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో గర్వపడే విధంగా 3 సంవత్సరాల్లో పూర్తి చేయాలని కట్టుబడి ఉందని చెప్పేసి మీకు మనవి చేస్తా ఉన్నాను. వరల్డ్ బ్యాంకు, ఏడీబీ నిధులు మన లోన్ శాంక్షన్ చేయటం, అదేవిధంగా హడ్కో ద్వారా 11,000 కోట్ల రూపాయలు KfW Germany finance company, ఆ కంపెనీ ద్వారా ఒక 5,000 కోట్ల రూపాయలు రుణాలు తీసుకుంటానికి ఏపీసీఆర్డీఏకి ప్రభుత్వం ఆమోదం తెలిపింది, పర్మిషన్ ఇచ్చింది. ఈ నిధులతో 45 పనుల్ని వాల్యూ 33,137.98 కోట్ల రూపాయలతో చేపట్టడానికి ప్రభుత్వం ఏపీసీఆర్డీఏకి అనుమతి మంజూరు.
ఇక పోలవరం ప్రాజెక్టు ఎడమ కాలువ పనులకు మళ్లీ టెండర్లు పిలిచే ప్రతిపాదనకు హంద్రీనీవా సుజల స్రవంతి రెండో దశ పుంగనూరు బ్రాంచ్ కెనాల్ లైనింగ్కు అనుమతినిస్తూ నిర్ణయం తీసుకుంది. జలజీవన్ మిషన్కు సంబంధించి పనులను రద్దు చేసి తిరిగి 5 పనులకు రీటెండర్ పిలిచేందుకు కేబినెట్లో ఆమోదించారు.
డోన్, ద్రోణాచలం, ఉద్దానం అంటే ఇక్కడ తీవ్ర నీటి సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈ ప్రాజెక్ట్స్ని కంటిన్యూ చేసి కంప్లీట్ చేయాలని చెప్పేసి మరి నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా అస్తవ్యస్తంగా ప్లాన్ చేయబడ్డ జల్ జీవన్ మిషన్ పనులన్నింటినీ కూడా పునః పరిశీలించి అక్కడ ప్రజల అవసరాల కోసం, తర్వాత ఒక సస్టైనబుల్ నీటి వనరుల్ని పరిశీలించి భవిష్యత్తులో ఎటువంటి సమస్య రాకోకుండా ఈ ప్రాజెక్టుల్ని మళ్ళీ తిరిగి ఎస్టిమేట్ చేయటానికి లేదా డిజైన్ చేయటానికి నిర్ణయం తీసుకుందని చెప్పి.
ఇక ఏపీ ఇంటర్ విద్యార్థులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలో 475 ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పథకం అమలు చేసేందుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో 1.41 లక్షల మందికి ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందుతుందని మంత్రి తెలిపారు.
గతంలో 2014 2019 మధ్యలో ఆనాటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజన పథకం అమలు చేసింది. మరి గత ప్రభుత్వం ఆ పథకాన్ని రద్దు చేసిన విషయం తెలిసిందే. మరి ఆ మధ్యాహ్న భోజన పథకాన్ని అంటే దాదాపు 475 గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్లో మొదటి ఏడాది 27.39 కోట్లు, రెండో ఏడాది 85.84 కోట్ల బడ్జెట్ అంచనాలతో 2024 డిసెంబర్ నుండి ఈ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి మధ్యాహ్న భోజన సదుపాయం కలిపే కార్యక్రమాన్ని కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ పథకాన్ని పునరుద్ధరించడం మూలంగా 1,41,000 విద్యార్థులకి ఉపయోగం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే ఈ కాలేజీల్లో, గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్లో పేద కుటుంబాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు ఎక్కువగా చదువుకుంటూ ఉంటారు. వాళ్ళ డ్రాప్ అవుట్స్ని తగ్గించడానికి, వాళ్ళ పాస్ పర్సంటేజ్ని పెంచడానికి, వారికి ఎడ్యుకేషన్ మీద ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ కల్పించడానికి ఈ నిర్ణయం తీసుకున్న జరిగిందని చెప్పేసి.
మరోవైపు బుడమేరు 10 జిల్లాల్లో వరద ప్రాంతాల్లో రుణాలను రీషెడ్యూల్ చేసేందుకు ఆమోదించినట్లు మంత్రి పార్థసారథి తెలిపారు. 50 రూపాయల వరకు ఉన్న రుణాలపై స్టాంప్ డ్యూటీ మినహాయించాలని నిర్ణయించినట్లు వెల్లడించారు. ధాన్యం కొనుగోలు కోసం ఏపీ మార్క్ఫెడ్ ద్వారా 1000 కోట్ల రూపాయల రుణానికి ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వడంపై కూడా నేటి మంత్రివర్గ సమావేశంలో ఆమోదించినట్లు మంత్రి పార్థసారథి వివరించారు.
వరదల్లో విజయనగరం, ఏఎస్ఆర్ కాకినాడ, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఈ గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఎన్టీఆర్ జిల్లాల్లో 38/2024 తదుపరి వరద ముంపునకు గురైన ప్రాంతాల రైతులకు రుణాలు రీషెడ్యూల్ చేయటానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. 50,000 లోపు మంజూరు చేయబడిన రుణాలపై ఇండియన్ స్టాంప్ యాక్ట్ ప్రకారం ఏదైతే ఫీజు చెల్లించాలో ఆ ఫీజుకి ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా డ్యూటీ చెల్లి మరియు రిజిస్ట్రేషన్ చట్టంకి లోబడి యూజర్ ఛార్జీలను మినహాయించడానికి మరియు రుణాలని రీషెడ్యూల్ చేయడానికి కొత్త రుణాల మంజూరు ఇప్పటికే ప్రభుత్వం చే జారీ చేయబడిన ఉత్తర్వులు GOMS number 235 ratify చేస్తూ మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఇటీవల వచ్చిన వరదల్లో.